VS369TV news ఛానల్కి స్వాగతం. బైరెడ్డి శబరికే శ్రీ రాంబోట్ల దేవాలయ గణపతి లడ్డు. కర్నూలు వన్ టౌన్ పరిధిలోని కుమ్మరి వీధిలో వెలిసిన పురాతన శ్రీ రాంబోట్ల దేవాలయ ప్రాంగణంలో కొలువుదీరిన బొజ్జ గణపయ్య లడ్డు వేలంపాటలో నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పాల్గొని వరుసగా నాలుగవసారి లడ్డూ దక్కించుకుంది. శ్రీ రాంబొట్ల ఆలయ నిర్వాహకులకు వినాయక చవితి రోజున గణపతి దేవుణ్ణి ప్రతిష్ఠించి ప్రతిరోజు బొజ్జ గణపయ్యకు విశేష పూజలు చేసి నిమజ్జనంను పురస్కరించుకుని ఆదివారం స్వామివారి లడ్డు వేలంపాట నిర్వహించారు. వినాయకుడి లడ్డూ దక్కించుకునేందుకు భక్తులు పోటీపడ్డారు. ఈ లడ్డూ వేలంపాటలో పాల్గొన్న నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అందరికన్నా అధికంగా 2,32,000 రూపాయలకు పాటపాడి దక్కించుకున్నారు. వరుసగా నాలుగవసారి కూడా వేలంపాటలో వినాయకుడి లడ్డూ తనకే దక్కడం అదృష్టం, ఆనందంగా ఉందని ఆమె అన్నారు. శ్రీ రాంబొట్ల దేవాలయ నిర్వాహకులు వినాయకుడి లడ్డూ నాలుగవసారి 2,32,000 రూపాయలకు దక్కించుకున్న బైరెడ్డి శబరితో ప్రత్యేక పూజలు చేయించి స్వామివారి లడ్డూ అందించి ఘనంగా సత్కరించారు.
అయోధ్యాపతే శ్రీరామచంద్ర భగవాన్ కి, అయోధ్యాపతే శ్రీరామచంద్ర భగవాన్ కి, ద్వారకాపతే గోపాల కృష్ణ భగవాన్ కి, ద్వారకాపతే. ఇదే వినాయకుడి ప్రసాదం 2,32,000 డాక్టర్ బైరెడ్డి శివరెడ్డి గారు. 2,32,000, 2,32,000 రూపాయలు డాక్టర్ బైరెడ్డి శివరెడ్డి గారు. డాక్టర్ బైరెడ్డి శివరెడ్డి గారు 2,32,000, 2,32,000. ఒకటేసారి, ఒకటేసారి డాక్టర్ బైరెడ్డి శివరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు, నంద్యాల పార్లమెంట్ సభ్యులు 2,32,000. రెండోసారి, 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 ముచ్చటగా మూడోసారి. వరుసగా 4 సార్లు మన వినాయకుని లడ్డు ప్రసాదం చేజిక్కించుకున్న డాక్టర్ శివరెడ్డి గారు నంద్యాల పార్లమెంట్ సభ్యులకి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా. ఇక్కడ మిగతా వాళ్ళు.